500 సినిమాలకి పైరసీ చేసి 3700 కోట్ల రూపాయలు సినిమాలకైతే నష్టం చేశాడు. వీళ్ళు కొన్ని కోట్లు అయితే దండుకున్నారు. అయితే ఇక్కడ చాలామంది ఏమనుకుంటామంటే సినిమా ధరలు ఎలాగో పెరిగిపోయాయి కాబట్టి ఇక ఈ విధంగానైనా చూడాలి కదా, అందుకే దీనికి డిమాండ్ ఎక్కువ అనుకుంటున్నాం మనం, వాళ్ళేదో సమాజ సేవ చేస్తున్నట్లు. కానీ వాస్తవం ఏంటంటే వీళ్ళు థియేటర్ లోపలికి వెళ్ళి కెమెరాతో, హై ఎండ్ ఫోన్ కెమెరాతో రికార్డ్ చేస్తారంట. అంటే ఐఫోన్ లాంటి కెమెరాతో రికార్డ్ చేసి అది కూడా జోబులో కానీ లేదనుకుంటే పాప్కార్న్ డబ్బాలో కానీ పెట్టి పకడ్బందీగా షూట్ చేస్తారు. వీళ్ళకి కొన్ని ఏజెంట్లు ఉన్నాయంట, వాళ్ళందరూ ఏమీ కాకుండా చూసుకుంటారు. వీళ్ళు పోలీసులకు కానీ ఇంటెలిజెన్స్కి కానీ దొరకకుండా కొన్ని టెక్నాలజీ వాడుతున్నారట. అందుకే మన తెలంగాణ పోలీసులు పట్టుకోగానే వాళ్ళు ఆశ్చర్యపోయారట నిందితులందరూ. బీహార్లో ఉన్నటువంటి వాడు కూడా ఒకడు ఇలాగే పైరసీ చేస్తే వాడిని కూడా పట్టుకున్నారు. అక్కడికి వెళ్ళి వాడి ఇంటి చుట్టూ 22 సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. వీళ్ళకి ఏంటంటే మెయిన్ ఏంటంటే సమాజ సేవ కాదని ఎందుకు అంటున్నామంటే వీళ్ళు చెప్తున్నాడు దాని ప్రకారం వీళ్ళు కొన్ని యాప్లు, బెట్టింగ్ యాప్లతో టైఅప్ అవుతారట. వాళ్ళు నెలకి 9 నుంచి 15 లక్షల వరకు ఇస్తారంట. ఆ యాప్లు వీళ్ళు ప్రమోట్ చేసుకుంటారు. ఈ సినిమాలన్నీ సపరేట్గా ఒక యాప్ ఉంది, ఆ యాప్లో వీళ్ళు అప్లోడ్ చేస్తారు. ఆ యాప్లోనేమొచ్చేసి ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారు. ఆ బెట్టింగ్ యాప్లు అంటే సినిమా రన్ అవుతున్నప్పుడు వాటిని కనుక క్లిక్ చేసి ఆ లింకులు కనుక క్లిక్ చేస్తే వెంటనే యూజర్ ఐడి అన్నీ వచ్చేస్తాయంట. మళ్ళీ అది హ్యాక్ చేస్తాడు వాడు. ప్రభుత్వ వెబ్సైట్లు హ్యాక్ చేశారు, అలాగే ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లు, మరి ప్రైవేట్ వెబ్సైట్లు అన్నింటినీ కూడా హ్యాక్ చేసి కూడా డబ్బులు సంపాదిస్తున్నారట వీళ్ళు. అంటే టెక్నాలజీ అంటే ఐపీ అడ్రస్ కూడా స్విట్జర్లాండ్ వాడుతున్నారు. ఇప్పుడు మన తెలంగాణ పోలీసులు ఎలా కనుక్కున్నారంటే క్రిప్టో కరెన్సీ చెల్లింపుల ద్వారా వీళ్ళైతే దొరికారు, లేకపోతే దొరకరంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మేము దొరకం, మా దగ్గర అంత టెక్నాలజీ ఉంది, తెలంగాణ నుంచి మీరు ఎలా వచ్చారో మాకు అర్థం కాలేదని బీహార్లో ఉన్నటువంటి వాడు ఏడుస్తున్నాడు. ఆశ్చర్యపోయింది నేను అంటున్నాడు ఆ పోలీసులతోటి. టీవీ ఆనంద్ గారు అయితే ఈ వివరాలన్నీ చెప్పారు. ఈ పైరసీ వల్ల విపరీతమైన నష్టం వస్తుందనే దానికంటే ఇక నిర్మాతలు, సినిమా పరిశ్రమ పక్కన పెట్టండి, ఇంకా యువతే నష్టపోతుంది. ఆ లింకులు నొక్కి, ఆ లింకులు క్లిక్ చేయగానే మన డేటా మొత్తం వెళ్ళిపోతుంది వాళ్ళకి.